మొంథా తుఫాన్ కారణంగా ఇబ్బందులు పడిన బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. శుక్రవారం తణుకు పట్టణంలో ఇరగవరం కాలనీకి చెందిన 30 మల్లికాసుల కుటుంబాలకు 10 కిలోల బియ్యంతో పాటు నిత్యావసరాలను ఎమ్మెల్యే రాధాకృష్ణ పంపిణీ చేసి మాట్లాడారు. మొంథా తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నాటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు ప్రజలతో పాటు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకున్నారని చెప్పారు. అయితే ఇటీవల తణుకు పట్టణంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి రాలేని సుమారు 30 కుటుంబాలకు నిత్యావసరాలను అందజేయడం జరిగిందన్నారు. ఇప్పటికే పునరావాస కేంద్రంలో తలదాచుకున్న వారికి ప్రభుత్వం 3000 చొప్పున ప్రకటించిందని గుర్తు చేశారు. తణుకు నియోజకవర్గంలో సైతం నిరంతరం అందుబాటులో ఉంటూ అధికార యంత్రాంగం, కూటమి నాయకులు ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకున్నారని అభినందించారు. ఈ సందర్భంగా అధికారులు, కూటమి శ్రేణులకు ఎమ్మెల్యే రాధాకృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చినటువంటి మొంథా తుఫాన్లో భాగంగా ఆ రోజు తణుకులో రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పరిచి పునరావాస కేంద్రానికి ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందనుకున్నామో అటువంటి వారు అందరినీ కూడా పునరావాస కేంద్రానికి పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కువగా వర్షాలు, గాలులు వస్తాయనే ఆలోచనతో వారందరినీ కూడా పునరావాస కేంద్రానికి తీసుకొచ్చి అక్కడే భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా 3000 రూపాయలు పునరావాస కేంద్రంలో ఉన్న వారందరికీ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది మన 12వ వార్డులో ఉన్నటువంటి మల్లికాసులు వారందరూ కూడా చాలామంది పునరావాస కేంద్రానికి కొంతమంది రాలేకపోయారు. వారందరూ కూడా వారు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు కూడా ప్రభుత్వం అందించేటటువంటి ఏదైతే సహకారం ఉందో పునరావాస కేంద్రానికి వచ్చిన వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వారికి కూడా మేము అండగా నిలబడాలని ఈరోజు పునరావాస కేంద్రానికి రాని వారికి కూడా 10 కేజీలు బియ్యం, 1 కేజీ షుగరు, అదేవిధంగా వెజిటబుల్స్, కూరగాయలు కూడా వారందరికీ కూడా అందించడం జరుగుతుంది. దాదాపు 30 కుటుంబాలకి ఈరోజు ఇవి అందించామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడుతూ ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏ కార్యక్రమం అయినా సరే ఎటువంటి విపత్తు వచ్చినా ప్రజలందరినీ కూడా ఈరోజు అప్రమత్తం చేసి వారికి అన్ని విధాలుగాను కూడా అండగా నిలబడే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మొంథా తుఫానుకి సంబంధించి కూడా మన నియోజకవర్గంలో అన్ని చర్యలు తీసుకుని అధికారులు, కూటమి నాయకులు అందరూ కూడా ఒక కోఆర్డినేషన్తో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడ చెట్లు పడినా, ఎక్కడ కరెంటు పోల్స్ పడినా వెంటనే స్పందించి వాటిని పునరుద్ధరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక చక్కటి సమన్వయంతో ఈరోజు ఆ తుఫానుకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎదుర్కొని చేసి అక్కడ ప్రజలందరికీ కూడా ఎటువంటి అసౌకర్యము లేకుండా కూడా చేయటం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అధికారులకు, అదేవిధంగా కూటమి నాయకులకి, ప్రజలకి.